ఇది ఒక వ్యాపారి కథ. ఈ కథను పూర్తిగా విని దీనిని ఎవరైతే ఆచరిస్తారో వాళ్ళు ఎప్పుడూ కూడా బీదవారు కారు. అలాగే బీదవారు ధనవంతులుగా మారి చాలా సుఖంగా తమ జీవితాన్ని గడుపుతారు. అసలు మానవులు అందరూ ఒకే విధంగా ఎందుకు ఉండరు? కొంతమంది ధనవంతులు, మరికొంతమంది బీదవారు ఉంటారు. మనం రోజూ చూస్తూనే ఉంటాం, కొంతమంది ఎంతో కష్టపడతారు, కానీ ధనవంతులు మాత్రం కాలేరు. మరి పేదవారు ధనవంతులుగా మారాలంటే ఏం చేయాలి? ప్రతి మానవుడికి ఒక్కటే కోరిక, నేను ధనవంతునిగా జీవించాలి, నా వద్దకు పేదరికం రావద్దు అని కోరుకుంటాడు. ఎందుకంటే పేదరికం మానవునికి ఎల్లప్పుడూ భౌతికంగా, మానసికంగా దుఃఖాన్ని కలుగజేస్తుంది. అందుకే ప్రతి మానవుడు పేదరికం రావద్దని కోరుకుంటాడు. అయితే ఈరోజు వీడియోలో అసలు పేదరికం ఎందుకు వస్తుంది, పేదరికం నుండి ఎలా బయటపడాలి, ధనవంతులుగా ఎలా మారాలి, దానికోసం మానవుడు ఏం చెయ్యాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. దీనిని ఒక కథ ద్వారా వివరించే ప్రయత్నం చేస్తాను. దయచేసి వీడియోను పూర్తిగా చూడండి. అలాగే వీడియోను లైక్ చేయడం మాత్రం మరచిపోవద్దు. పూర్వం ఒక ఊరిలో ఒక ధనవంతుడైన వ్యాపారి ఉండేవాడు. అతనికి నలుగురు కొడుకులు. అందరికీ వివాహం జరిగింది. నలుగురు కొడుకులు, నలుగురు కోడళ్ళు, మామ ఒకే ఇంట్లో ఉండేవారు. ఆ వ్యాపారి చాలా ధర్మాత్ముడు, చాలామందికి సహాయం చేసేవాడు, పుణ్యకార్యాలు చేసేవాడు. ఇలా తన జీవితాన్ని సుఖంగా గడుపుతున్నాడు. ఇలా కాలం గడుస్తూ ఉండగా అందరూ ఒకే ఇంట్లో ఉండడంతో వారి ఇంట్లో చిన్న చిన్న గొడవలు మొదలయ్యాయి. ఒకరోజు రాత్రి నిద్రిస్తున్న సమయంలో ఆ వ్యాపారి కలలోకి సాక్షాత్తు లక్ష్మీదేవి ప్రత్యక్షమై ఆ వ్యాపారితో ఇలా అంటుంది. నాయనా, నేను లక్ష్మీదేవిని. నేను నీ ఇంట్లో గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఉంటున్నాను. ఇప్పుడు నేను నీ ఇంట్లోంచి వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాను అని అంటుంది. ఆ మాటలు విన్న వ్యాపారి చాలా బాధపడుతూ, అమ్మా, అలా ఎందుకు అంటున్నావు? నువ్వు ఎక్కడికి వెళ్ళవద్దు, నా వద్దే ఉండిపో అని అంటాడు. అప్పుడు లక్ష్మీదేవి, ఎందుకు? ఇరవై ఐదు సంవత్సరాల నుండి ఇక్కడే ఉన్నాను కదా, ఇంకా సరిపోలేదా? ఇక నేను వెళ్ళిపోతాను అని అంటుంది. అప్పుడు ఆ వ్యాపారి, అమ్మా, నువ్వు నా ఇంట్లో ఉన్నావనే నన్ను అందరూ సమాజంలో గౌరవిస్తున్నారు. అందరూ నన్ను గొప్ప వ్యక్తిగా గుర్తిస్తున్నారు. నా వద్ద కావలసినంత ధనం ఉన్నదనే నమ్మకంతోనే నేను గుడికి వెళ్ళడం, పేదవారికి సేవ చేయడం, ప్రేమగా మాట్లాడడం కూడా వదిలేశాను అని అంటాడు. అప్పుడు లక్ష్మీదేవి, నేను నీ వద్ద ఉన్నప్పుడు నువ్వు గుడికి వెళ్ళవద్దని, నువ్వు భక్తి కార్యక్రమాలు చెయ్యవద్దని, అలాగే బంధువులతో ప్రేమగా ఉండవద్దని నేను నీకు చెప్పలేదు కదా. నాయనా, నేను తప్పకుండా వెళ్ళిపోతాను. నేను ఎల్లప్పుడూ ఒకే దగ్గర ఆగలేను. నేను అందరి వద్దకు తిరుగుతూ ఉంటాను అని అంటుంది.
అప్పుడు ఆ వ్యాపారి, అమ్మా, నువ్వు వెళ్ళిపోతే నా వద్ద ధనం ఉండదు. నా వద్ద ధనం లేకపోతే నాకు సమాజంలో గౌరవం ఉండదు. అంతెందుకు, ధనం లేకపోతే నా బంధువులే నన్ను పట్టించుకోరు. ఇన్ని రోజులు ఎంతో విలాసంగా బ్రతికిన నేను ఇప్పుడు ధనం లేకుండా కటిక దరిద్రంలో బ్రతకలేను. దయచేసి నన్ను వదిలి వెళ్ళవద్దు అని కోరుకుంటాడు. ఆ వ్యాపారి బాధను చూసిన లక్ష్మీదేవికి అతనిపై దయ కలిగి అతనితో ఇలా అంటుంది, నాయనా, నువ్వు బాధపడకు. నేను నీకు వెళ్లే ముందు ఒక వరాన్ని ఇవ్వాలనుకుంటున్నాను. ఒకే వరాన్ని ఇస్తాను. బాగా ఆలోచించుకొని వరాన్ని అడుగు. ఒకే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఆలోచించుకొని వరం అడుగు అని అంటుంది. అప్పుడు ఆ వ్యాపారి బాగా ఆలోచించి, అమ్మా, నేను ఇప్పుడు ఏమీ అడగను. నేను మా ఇంట్లో ఉన్న వారందరి సలహా తీసుకొని అప్పుడు వరమడుగుతాను. నాకు కొద్దిగా సమయం ఇవ్వండి. దయచేసి మీరు రేపు రండి. నేను ఈరోజు మా వాళ్లతో విచారించి నిర్ణయం తీసుకుంటాను అని అంటాడు. అప్పుడు లక్ష్మీదేవి సరే అని చెప్పి అతని కలలోంచి అదృశ్యమయ్యింది. ఉదయం లేవగానే ఆ వ్యాపారి అందరు కోడళ్లను పిలిచి, చూడండి, ఇక ముందు మనం పేదవాళ్లం కాబోతున్నాం అని అంటాడు. ఆ మాటలు విన్న నలుగురు కోడళ్ళు ఆశ్చర్యపోతూ, మామగారు, మీరు ఏం మాట్లాడుతున్నారు? మనం పేదవాళ్లం కావడమేంటి? మన వద్ద చాలా ధనం ఉంది కదా అని అంటారు. అప్పుడు ఆ వ్యాపారి, రాత్రి లక్ష్మీదేవి నా కలలో కనిపించి నేను మీ ఇంట్లో నుండి వెళ్ళిపోతున్నాను, కానీ వెళ్లే ముందు ఒక వరమిచ్చి వెళ్తాను అని చెప్పింది. నేను మిమ్మల్ని అడిగిన తరువాత ఏం వరం అడగాలో చెబుతాను అని చెప్పాను. ఒక్కసారి లక్ష్మీదేవి మన ఇంట్లోంచి వెళ్ళిపోతే మనం బీదవారిగా మారిపోతాం. ఇక ఆ తరువాత ఏం జరుగుతుందో నేను ఊహించుకోలేకపోతున్నాను. కానీ ఆమె వెళ్ళేటప్పుడు వరం ఇస్తాను అని చెప్పింది. అది కూడా కేవలం ఒకే వరం. నాకు ఏం వరం అడగాలో అర్థం కావడం లేదు. ఇక మీరే చెప్పండి అంటూ ముందుగా పెద్ద కోడలిని అడుగుతున్నాడు. అమ్మా, నువ్వు చెప్పు, నేను లక్ష్మీదేవిని ఏం వరం అడగాలి అని అంటాడు. అప్పుడు పెద్ద కోడలు, మామగారు, లక్ష్మీదేవి వెళ్ళిపోయినా సరే మీరు వజ్రాలు, బంగారం, కావలసినంత ధనం అడగండి అని అంటుంది. ఇక ఆ వ్యాపారి రెండవ కోడలిని కూడా అదే ప్రశ్న అడుగుతాడు. అప్పుడు ఆ కోడలు, మామగారు, మీరు లక్ష్మీదేవితో పెద్ద పెద్ద భవనాలు, వ్యాపార భవనాలు అడగండి. వాటి నుండి మనకు ఎప్పుడూ ఆదాయం వస్తూనే ఉంటుంది. దానితో మనం సుఖంగా బ్రతకవచ్చు అని అంటుంది. అప్పుడు ఆ వ్యాపారి మూడవ కోడలిని పిలిచి, అమ్మా, నువ్వు చెప్పు, నేను ఏం వరం అడగాలి అని అంటాడు. అప్పుడు ఆ మూడవ కోడలు, మామగారు, మీరు ఈ నగరంలోని మొత్తం భూమిని కోరుకోండి. ఆ భూమిలో వ్యవసాయం చేస్తే మనకు ధనం వస్తుంది. అప్పుడు మనం ఎప్పటికీ పేదవాళ్లం కాలేము అని అంటుంది. ఇక చివరగా చిన్న కోడలిని పిలిచి, అమ్మా, ఇక నువ్వు చెప్పు, లక్ష్మీదేవిని ఏం వరం అడగాలి అని అంటాడు. అప్పుడు చిన్న కోడలు, మామగారు, మనకు బంగారం వద్దు, పెద్ద పెద్ద భవనాలు వద్దు, ఈ నగరంలోని మొత్తం భూమి వద్దు. మామగారు లక్ష్మీదేవిని ఒకే ఒక్క కోరిక కోరండి. అదేమిటంటే మేము పేదవారిగా ఉండి కష్టాలు అనుభవిస్తున్నా సరే మా కొడుకు కోడళ్ళల్లో, తండ్రి కొడుకులల్లో, మామ కోడళ్ళల్లో ఎప్పుడూ ప్రేమ ఉండేలా వరం కోరుకోండి, మరేమీ వద్దు అని అంటుంది. ఇక నలుగురి మాటలు విన్న వ్యాపారి అక్కడ నుండి వెళ్ళిపోయాడు. ఇక ఆ రోజు రాత్రి మళ్ళీ లక్ష్మీదేవి కలలో కనిపించి, నాయనా ఏం వరం అడుగుతావో అడుగు, నువ్వు మీ వాళ్లతో విచారించుకొని వచ్చావు కదా అడుగు, కానీ ఒక్క వరం మాత్రమే అడగాలి, జాగ్రత్తగా ఆలోచించుకొని అడుగు అని అంటుంది. అప్పుడు ఆ వ్యాపారి, అమ్మా నువ్వు వెళ్ళిపోతే మేము ఎలాగూ బీదవాళ్లమవుతాం. అమ్మా నేను అడిగే వరం ఏమిటంటే మేము బీదవాళ్లమయ్యి ఎన్ని కష్టాలు అనుభవిస్తున్నా సరే నాకు నా కొడుకులకు, నా కొడుకులకు నా కోడళ్లకు, అంటే నా కుటుంబంలో ఉన్న వారందరికీ ఒకరిపై ఒకరికి ఎల్లప్పుడూ ప్రేమ ఉండేలా, నా కుటుంబంలో ఎప్పుడూ గొడవలే జరగకుండా వరమివ్వండి అని కోరుకుంటాడు. ఆ వ్యాపారి మాటలు విన్న లక్ష్మీదేవి, నాయనా బాగా ఆలోచించుకో, నువ్వు తొందరపాటులో నిర్ణయం తీసుకుంటున్నావు, మళ్ళీ మళ్ళీ నీకు అవకాశం ఉండదు, నువ్వు నీ మనస్ఫూర్తిగా వరమడుగు అని అంటుంది. అప్పుడు ఆ వ్యాపారి, అమ్మా నేను బాగా ఆలోచించుకున్న తరువాతే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను అని అంటాడు. అప్పుడు లక్ష్మీదేవి, నాయనా కావాలంటే ఇంకో రోజు సమయం తీసుకో, నువ్వు చాలా మంచివాడివి, అందుకే నీకు ఇంతగా చెబుతున్నాను, వేరే ఏదైనా మంచి వరాన్ని అడుగు అని అంటుంది. అప్పుడు ఆ వ్యాపారి, అమ్మా నాకేమీ వద్దు, నాకు ఒకే వరం ఇవ్వండి, మేము పేదవారిగా ఉన్నా కూడా మా కుటుంబంలో ఒకరిపై ఒకరికి అత్యంత ప్రేమ ఉండేలాగా వరమివ్వండి అని అంటాడు. ఆ వ్యాపారి మాటలు విన్న లక్ష్మీదేవి చాలా సంతోషించి, నాయనా ఇక నువ్వు బాధపడకు, నీకు నువ్వు కోరినట్టే వరం ప్రసాదిస్తున్నాను. అంతేకాదు ఇక ముందు నీ ఇంటిని విడిచి నేను ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను అని అంటుంది. అప్పుడు ఆ వ్యాపారి ఎంతో సంతోషంతో, అమ్మా నువ్వే వెళ్ళిపోతాను అన్నావు కదా, మళ్ళీ ఏమైంది ఇక్కడే ఉంటాను అని అంటున్నావు? మీరు ఉండడం నాకు చాలా సంతోషమే, కానీ మీరు ఎందుకు ఇలా అంటున్నారో నేను తెలుసుకోవాలనుకుంటున్నాను అని అడుగుతాడు. అప్పుడు లక్ష్మీదేవి, ఎక్కడైతే ఒకరిపై ఒకరికి ప్రేమ ఉంటుందో, ఏ ఇంట్లో గొడవలు జరగవో, ఏ ఇంట్లో అందరూ కలిసి ఉంటారో, ఎక్కడ భక్తి ఉంటుందో, ఎక్కడ తల్లిదండ్రులు గౌరవించబడతారో, ఏ ఇంట్లో భార్యాభర్తలు గొడవలు పడకుండా ఉంటారో, ఎవరు ధర్మబద్ధంగా వారి పనులు వారు చేసుకుంటారో నేను అక్కడే ఉంటాను. ఇక మీరు అడిగిన వరం ప్రకారం మీ ఇంట్లో ఎల్లప్పుడూ ఒకరిపై ఒకరికి ప్రేమ ఉంటుంది.
పరివారమంతా కలిసే ఉంటుంది. ఇక మిమ్మల్ని విడిచి నేనెటు వెళ్తాను? ఇక నేను మీ ఇంట్లోనే ఉంటాను అని చెబుతుంది. ఆ మాటలు విన్న వ్యాపారికి చాలా సంతోషం కలిగింది. లక్ష్మీదేవి పాదాలకు నమస్కరించాడు. ఈ కథ ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఏమిటంటే, ఏ ఇంట్లో గొడవలు జరుగుతాయో, ఎలాంటి ఇంట్లో ఒకరిపై ఒకరికి ప్రేమ ఉండదో, ఏ ఇంట్లో తల్లిదండ్రులు గౌరవింపబడరో, ఏ ఇంట్లో భక్తి ఉండదో, ఏ ఇంట్లో భార్యాభర్తలు ఎల్లప్పుడూ గొడవ పడుతూనే ఉంటారో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు. లక్ష్మీదేవి ఉండకపోతే పేదరికం ఉన్నట్లే. ఈ విధంగానే మానవులకు పేదరికం వస్తుంది. ఎలాంటి ఇంట్లో ఒకరిపై ఒకరికి ప్రేమ ఉంటుందో, ఏ ఇంట్లో అయితే భార్యాభర్తలు ఎప్పుడూ గొడవలు పడరో, ఎవరు తల్లిదండ్రులను బాగా గౌరవిస్తారో అలాంటి వారి ఇంట్లో ఎల్లప్పుడూ లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. అలాంటి వారు ఎప్పుడూ ధనవంతులుగా ఉంటారు. చూశారు కదా, మీకు గనక ఈ వీడియో నచ్చితే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. జై శ్రీకృష్ణ.